ఒకవేళ దేవుడే కానీ మన ముఖం చూడకపోతే, దేవుడే కానీ మనల్ని పట్టించుకోకపోతే, దేవుడే కానీ మనల్ని వదిలేసినట్లయితే సహోదరి సహోదరుడా, ఈ లోకంలో అంతకంటే దౌర్భాగ్య స్థితి మరొకటి ఉండదు. నువ్వు దేవుణ్ణి వదిలేసిన, దేవుడు నీ పాపాన్ని చూసి చూసి ఇక భరించలేక ఆయన నిన్ను వదిలేసిన నీ అంత దౌర్భాగ్యుడు ఈ లోకంలో మరొకడు ఉండడు. ఎందుకని? తర్వాత వచనం చూడండి. నులివెచ్చగా ఉన్నవాడిని చూసి దేవుడు ఏమంటున్నాడో, ఏ టైటిల్ పెట్టాడో చూడండి. ఏమిటా టైటిల్? నీవు దౌర్భాగ్యుడవో. ఏమంటున్నాడు దేవుడు? నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు. ఇంకెంతకన్నా తిట్లు ఏమైనా ఉంటాయండి? ఒకవేళ దేవుడే మనల్ని తిట్టాల్సి వస్తే దౌర్భాగ్యుడివి, దరిద్రుడివి, దిక్కుమాలిన వాడివి, నన్నే తిట్టినట్టు మాట్లాడతాడేమిటి? సహోదరుడా సహోదరి, నిన్నెవరూ తిట్టట్లా. నువ్వు నులివెచ్చగా ఉంటేనే ఈ తిట్లు నీకు తగులుతాయి. అర్థమైందా? నువ్వు ఉంటే వెచ్చగా ఉండు, లేదా చల్లగా ఉండు. ఏమిటి డబల్ గేమ్? ఏమిటి వేషాలు? ఉంటే ఆత్మీయుడిగా ఉండు, లేదా ఆత్మీయతను విడిచిపెట్టేసి నీ ఇష్టానుసారంగా జీవించు. ఏమిటి మధ్యస్థ జీవితం? ఏమిటి నులివెచ్చని జీవితం? ఈరోజు మనలో చాలామంది నులివెచ్చగా జీవిస్తున్నారు, అటు ఇటు కాకుండా జీవిస్తున్నారు. ఒకవైపు ఆత్మీయంగా జీవిస్తున్నట్టుగా జీవిస్తూనే మరోవైపు పాపిష్టి పనులు చేస్తున్నారు. ఒకవైపు మందిరానికి వస్తూనే ప్రభు బలలో పాల్పంచుకుంటూనే మళ్ళా లోకంలోకి వెళ్ళి లోకానుసారంగా జీవిస్తున్నారు. దాన్ని దేవుడు అంగీకరించడు. దాన్ని నులివెచ్చని జీవితం అంటాడు. ప్రభువా నువ్వే నా దిక్కు అని దేవుని దగ్గరకు వచ్చి నువ్వే నా దిక్కు అని అంటూ మళ్ళీ మనుషుల దగ్గరికి వెళ్ళి అయ్యా నువ్వే నా దిక్కు అని చెప్పి అంటున్నారు. అది నులివెచ్చని జీవితం. ఒకవైపు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ మరోవైపు లోకానుసారమైన ఆచారాలు, లోకానుసారమైన ముహూర్తాలు, లోకానుసారమైనటువంటి పద్ధతులు. అది దేవుని దృష్టిలో నులివెచ్చని స్థితి. నులివెచ్చని స్థితి అనగా దేవుని దృష్టిలో దౌర్భాగ్యమైన జీవితం.